రిజల్ట్ నిన్న విడుదల చేయడం జరిగింది. ఈ జేఈ ఫస్ట్ సెషన్ రిజల్ట్లో మోషన్ IIT NEET junior college Hanamkonda 9 bar branch నుండి దాదాపుగా మన దగ్గర రాసిన జేఈ ఎగ్జామ్లో 25 మంది ఐఐటి అడ్వాన్స్డ్ క్వాలిఫైడ్ అయ్యారు. దీనిలో ముఖ్యంగా ఒక ఆరుగురు విద్యార్థులకు 90% ఎబో మార్కులు సాధించి ఈ మొదటి సెషన్లోనే దాదాపుగా ఎన్ఐటి కాలేజీలో సీట్లు పొందడానికి అందరూ కూడా అర్హులుగా ఉన్నారు. వీరిలో మొదటిగా కాలేజీ స్థాపించిన రెండవ బ్యాచ్లోనే వరంగల్లో ఘనమైన రికార్డుతోటి ప్రభంజనం సృష్టించారు మోషన్ విద్యార్థులు. సిహెచ్ దేవాంశ్ అనే విద్యార్థి 99.25% తోటి హన్మకొండ పట్టణంలో ప్రథమ మరియు రెండవ స్థానంలో నిలవడం జరిగింది. అలాగే బిట్ల హాసిని 96.11% తోటి జాతీయ స్థాయిలో ర్యాంకు సాధించడం జరిగింది. వర్ధిత 92.28%, అక్కినేని నిహారిక 91.62%, ఇమ్మడి శరణ్య 90.84%, చిరుమల్ల భార్గవి 90%, 90.47% తోటి ఈ ఆరుగురు విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యుత్తమ ప్రతిభను కనపరిచి మొదటి సెషన్ రిజల్ట్ తోటి ఎన్ఐటిలో సీట్లు సాధించడానికి వీళ్ళందరూ కూడా మంచి మెరిట్తో ర్యాంక్ సాధించిన వీళ్ళందరి విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మరి ఈరోజు రాజస్థాన్ కోటా నుండి వచ్చిన సీనియర్ ఫ్యాకల్టీ బృందానికి మరియు ఇక్కడ ఇంటర్మీడియట్ బోధించిన అధ్యాపక బృందానికి, ప్రిన్సిపాల్ సురేష్ సార్ గారికి, మరి ఈ విజయానికి కారకులైన ప్రతి ఒక్క తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు, విద్యార్థులందరికీ కూడా మోషన్ జూనియర్ కాలేజ్ మేనేజ్మెంట్ తరఫున ప్రత్యేక అభినందనలు చేస్తున్నారు.